Hello అండి, ఈరోజు అయితే టమోటా రసము తయారు చేసుకుంటామా. రుచికరమైన టమోటా రసము ఇది అయితే మ్యారేజ్లో తయారు చేస్తారు దాన్ని. ఆ రసము అంత టేస్ట్గా అంత బాగుంటుంది. రసం అయితే మనకైతే కోల్డ్ అయిపోతే కూడా ఈ రసం ఒకసారి చేసి తిని చూడండి, కోల్డ్ అయితే బాగా అయిపోతుంది. ఫీవర్ వచ్చినప్పుడు నోరు చేదుగా ఉంటుందని అప్పుడైతే ఈ రసం ఒకసారి చేసి తిని చూడండి, ఫీవర్ అయితే బాగా అయిపోతుంది. అంత టేస్ట్గా అంత బాగుంటుంది ఈ రసం అయితే. వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. రాండి ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఇప్పుడైతే నేనైతే ఒక ఫోర్ టమోటా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి, మీడియం సైజుల్లాగా కట్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి, మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా వేసుకోండి. ఇప్పుడు ఇలా ఉండాలి, నైస్గా ఉండాలి. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు వెల్లుల్లి ఒకటి తీసుకోండి, వెల్లుల్లి అయితే తీసుకోండి. వెల్లుల్లి తీసుకున్న తర్వాత రెప్పలు వేసుకోండి, పొట్టు ఉలకుండా అలానే రెప్పల్లాగా వేసుకోండి. వేసుకున్న తర్వాత జీలకర్ర వన్ స్పూన్ వేసుకోండి, మెంతాలు వేసుకోండి. మెంతాలు వేసుకున్న తర్వాత మిరియాలు అయితే ఒక హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకోండి. మిరియాలు వేసుకున్న తర్వాత కచ్చపచ్చలాగా మిక్సీకి పెట్టుకోండి. చూడండి ఇలా ఉండాలి, కచ్చపచ్చలాగా ఉండాలి. చూడండి ఇలా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోండి, వాటర్లో కడుక్కోండి. కడిగిన తర్వాత వా ఇప్పుడైతే నానబెట్టుకోండి, ఒక ఐదు నిమిషాలు అయితే నానాలి. చూడండి వాటర్లో కడిగి ఒక ఐదు నిమిషాలు అయితే చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి, కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత చూడండి ఆనియన్ వన్ కట్ చేసుకున్నాను, ఆవాలు తీసుకున్నాను, పచ్చిశనగపప్పు తీసుకున్నాను, ఎండుమిర్చి రెండు, పచ్చిమిర్చి ఒక రెండు తీసుకున్నాను. ఇప్పుడైతే కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు ఇప్పుడు చిటపట అయిన తర్వాత కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా వేసుకున్నాం దాన్ని వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు పేస్టు అది వేసుకోండి. ఇది పచ్చి స్మెల్ వచ్చేదాకా ఒక మూడు నిమిషాలు అయితే ఐదు నిమిషాలైనా గ్యాస్ సిమ్లో పెట్టుకోండి, ఫ్రై చేసుకోండి. ఇది చూడండి ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకుందాం దాన్ని చింతపండు తొక్కు తీసి పెట్టుకోండి రెడీగా. చూడండి ఇలా తొక్కు తీసి పెట్టుకోండి.
అది ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఒక రెండు, ఎండుమిర్చి ఒక రెండు వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇదైతే పిల్లల కోసం తయారు చేస్తున్నాను, కారం అయితే తక్కువగా వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇదైతే ఒక మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని ఆ టమోటా పేస్ట్ వేసుకోండి. వేసుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇది పచ్చి స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోండి. చూడండి, గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇదైతే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయితే ఇప్పుడు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత పసుపు అయితే కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు ఇప్పుడైతే ఒక నిమిషం పాటు ఇలా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం దాన్ని చింతపండు గుజ్జు అయితే వేసుకోండి, కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. ఇదైతే రసం పౌడర్ వేసుకున్నాను. మీరు ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి. రసం పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీకు ఇంగువ ఉంటే రసం పౌడర్ అయితే ఆప్షనల్, నేనైతే వేసుకున్నాను. ఈ ప్లేస్లో ఇంగువ ఉంటే వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత వాటర్ అయితే ఒక టూ టంబ్లర్ వాటర్ వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ప్లేట్ క్లోజ్ క్లోజ్ చేసి పెట్టుకోండి. గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఒక ఉండాలి, ఒక మూడు నిమిషాలైనా ఐదు నిమిషాలైనా ఉండాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయితే గ్యాస్ స్లిమ్లో పెట్టుకున్న తర్వాత కట్ చేసిన కొత్తిమీరకు వేసుకోండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి, సిమ్లోనే పెట్టుకోవాలా, గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే వేడి వేడి టమోటా రసం అయితే ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఈ రసం అయితే. బ్యాచిలర్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు కూడా ఈ రసం ఒకటి ఉంటే చాలు, అంత టేస్ట్గా అంత బాగుంటుంది రసము. చూడండి, వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. మనకి ఏ సాంబార్ అవసరం లేదు, ఏ కూర లేకుండా ఏ పొడిలు లేకుండా ఈ ఉత్తి సాంబార్ ఉంటే చాలు, అంత టేస్ట్గా అంత బాగుంటుంది. చూడండి, వేడి వేడిగా అన్నంలో తింటే ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుంది రసం అయితే. మీరు ట్రై చేసి చూడండి, మీరు ట్రై చేసి చూడండి. ఒకసారి ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయ కామెంట్ చేయండి. అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది రసం అయితే. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank.